హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా పాండవుల తండ్రి అయిన పాండురాజు ఎలా మరణించాడు అని? ఒకరోజు పాండురాజు మరియు రెండవ భార్య కలిసి అడవిలో విహరిస్తూ ఉండగా అక్కడ రెండు జింకలు కదలకుండా ఒకదానిని ఒకటి చూసుకుంటూ ఉన్నాయి. అది చూసిన పాండురాజు మాయా జింకలు అనిపించి బాణం వేశాడు. ఆ బాణం తగిలిన ఒక ఆడజింక మరణించింది. ఇంతలో కిందమ మహర్షి ప్రత్యక్షమై నువ్వు నా భార్యను చంపావు కావున నువ్వు ఏ ఆడదాన్ని శారీరకంగా కలిస్తే నువ్వు అక్కడికక్కడే మరణిస్తావని శపిస్తాడు. అలా ఒకరోజు మాధురి నదిలో స్నానం చేస్తుండగా పాండురాజు ఆగలేక మాధురితో శారీరకంగా కలిశాడు. ఆ పాండురాజు అక్కడికక్కడే మరణించాడు. సర్వం తన భర్త అనుకున్న మాధురి కూడా ప్రాణం విడిచింది. కిందమ మహర్షి శాపం వలన హస్తినాపురము రాజు అయిన పాండురాజు కూడా అక్కడే మరణించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.